ఇంట్లో దేవతలు ఉన్నారు అని తెలియజేసే సంకేతాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కాకి తెల్లవారుజామున వచ్చి మన ఇంటి ముందు అరవడం లేదంటే ఉడతను చూడడం ఇవి మంచి శుభశకునాలు. ఇలా కాకిని కానీ ఉడతను కానీ చూడడం ఎందుకు శుభశకునం అంటున్నారు అంటే, మన పూర్వీకులు కాకి రూపంలో సందేశాలు ఇస్తూ ఉంటారు. అంటే భగవంతునికి కాకికి దగ్గర సంబంధం ఉంటుంది. అంటే కాకికి ముందుగానే తెలుస్తుంది దేవతలు వస్తున్నారు అని. అలా చెప్పడానికి కాకి రూపంలో దేవుడు సంకేతాలు పంపిస్తుంటారు. కాబట్టి ఈ సంకేతం ద్వారా మన ఇంటికి దేవతలు రాబోతున్నారని లేదంటే దేవతలు సంచరిస్తున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే మన ఇంట్లో పూజా గదిలో పూజ చేసే సమయంలో కానీ వంటగదిలో కానీ బల్లిలు తిరగడం వంటివి జరుగుతుంటాయి. కొందరు ఇంట్లో బల్లి తిరుగుతుంటే మంచిది కాదు అంటుంటారు. వాటిని బయటకు పంపే ప్రయత్నం చేస్తారు. కానీ బల్లులు ఇంట్లో తిరుగుతుంటే మనం భయపడాల్సిన అవసరం లేదు. ఈ సంకేతం మన ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని, అదృష్టం కలగబోతుందని, లక్ష్మీ కటాక్షం ఉంటుందని తెలియజేస్తాయి. కానీ కొందరు అంటుంటారు, మా ఇంట్లో బల్లులు చాలా తిరుగుతున్నాయి కానీ ఆర్థిక సమస్యలు అలాగే ఉన్నాయని అంటుంటారు. కానీ నిరాశ పడొద్దు, రాబోయే రోజుల్లో లక్ష్మీ కటాక్షం సిద్ధించబోతుంది అని తెలియజేస్తుంది. అలాగే మన ఇంట్లో పూజ చేసేటప్పుడు దీపారాధనలోని జ్యోతి కాంతి ఒక్కసారిగా బాగా ప్రకాశవంతంగా కనిపించడం, అలాగే గాలి ఏమీ లేకపోయినా ఒత్తి దగ్గర ఉన్న కాంతి అటు ఇటు కదలడం జరిగితే ఇది అమ్మవారు మన ఇంటికి వస్తున్నారని లేదా వచ్చారని, మన పూజను స్వీకరించారని తెలియజేసే సంకేతం. అలాగే నూనె పూర్తి అయిపోయినాక కూడా ఒత్తి అనేది చాలాసేపు అలాగే వెలుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు దైవ కటాక్షం ఉందని, మన ఇంట్లో దైవశక్తి ఉందని తెలియజేసే సంకేతాలు. అలాగే మన ఇంట్లో కుదరక అస్సలు దీపారాధన చేయకపోయినా, అగర్బత్తులు వెలిగించకపోయినా కూడా ఒక్కోసారి విభూది, చందనం, పరిమళం వంటివి మనం ఆస్వాదించగలం. ఈ సంకేతాలు కూడా మన ఇంట్లో దైవం ఉందని తెలిపే సంకేతం. అలాగే ఇంట్లో కరెంట్ పోయినప్పుడు లేదంటే ఫ్యాన్ వేయకున్నా చుట్టూ గాలి లేకపోయినా కూడా ఏదో ఒక గాలి మనల్ని తాకి మన పక్కగా వెళ్ళడం మనం స్పర్శిస్తాము. అలాంటి సందర్భాల్లో అమ్మవారు లేదంటే మన ఇష్ట దైవం మన ఇంట్లోకి వచ్చారని, మన ఇంట్లో ఉన్నారని సంకేతం. అలాగే వంటింట్లో ఒక్కోసారి పాలు పొంగుతూ ఉంటాయి. ఇలా పాలు పొంగితే ఇంట్లో ధనాభివృద్ధికి కూడా పొంగుతుంది అని అర్థం. ఇంట్లో ఎంతో అభివృద్ధి కలగబోతుంది అని కూడా అర్థం. మంచి విషయాలు జరగబోతున్నాయి అని అర్థం చేసుకోవాలి. కాబట్టి ఎక్కడైతే ఇంట్లో ప్రతిరోజు 2 సంధ్యల్లో నిత్య దీపారాధన చేసుకుంటారో అక్కడ దైవం మనల్ని అనుగ్రహిస్తుందని, మన ఇంట్లో దేవతలు కొలువై ఉంటున్నారని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.